Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ రావణ్ 49వ భాగం వినేద్దాం. నిద్రలో గాలికి ఎగురుతున్న హెయిర్తో క్యూట్ పప్పీలా ఉన్న నందు ఫేస్ చూసి చాలా ముద్దుగా అనిపిస్తుంది. ప్రీతం ఒక్క క్షణం ఫ్రీజ్ అయి ఫ్లోర్ మీదకి వెనక్కి పడిపోతాడు. పడిపోయి కూడా అలానే చూస్తూ ఉంటాడు. ఎప్పుడూ అంతగా చూడలేదు కానీ ఇది కూడా కొన్ని యాంగిల్స్లో అందంగానే ఉందే అని ఫేస్ ఇంకా దగ్గరగా చూస్తాడు. చిట్టి పింక్ లిప్స్ చూశాక తను పెట్టిన ముద్దే గుర్తుకొస్తుంది. అబ్బా, ఇవి నన్ను టెంప్ట్ చేసి దీని దగ్గర వీక్ చేసేసాయి అని ముక్కు చూస్తాడు. షార్ప్గా ఉంటుంది. ఇంత షార్ప్ కాబట్టే దీనికి ఎంత కోపం, కస్సున లేస్తుంది కోబ్రాలాగా. ఆ కళ్ళు మూసుకొని ఉన్నాయి కానీ లేదంటే నన్ను మార్చి మసి చేసేంత పవర్ ఉంది దొంగ మొహానికి అని కిందికి చూపు మారుస్తాడు. శంఖం లాంటి మెడలో పచ్చగా మెరుస్తుంది పేనిన పసుపు తాడు. ఇంకేముండవు మెడలో ఆ పసుపు తాడు. పసుపు మాత్రం లైట్గా మెడకి అంటుకుని అట్రాక్ట్ చేస్తుంటుంది. ఏంటిది, ఎక్కడ చూసినా హాట్గా కనిపిస్తుంది అని ఇంకొంచెం కిందికెళ్తే ఆమె ఎత్తైన శిఖరాలు ఇంకొంచెం హాట్గా కనిపిస్తాయి ప్రీతంకి. వద్దురా కళ్ళు మూసుకో అని నడుము దగ్గర చూస్తాడు. టీషర్ట్ పైకి పోయి నాభి ఎక్స్పోజ్ అవుతూ ప్రీతం గొంతులో గుటుకలు పడేలా చేస్తుంది. బాబోయ్, మొన్న నువ్వసలు అమ్మాయివే కాదని అన్నాను, ఇప్పుడేంటే ఎలా చూసినా నచ్చే ఫిగర్లాగా అనిపిస్తుంది. నిజంగా ఇది బాగుంటుందా లేక నా కళ్ళకేమైనా అయిందా అని డౌట్తో కళ్ళు బాగా నలిపేసుకుని చూస్తాడు. పాప అందం ఇంతవరకు తను చూడలేదని, కళ్ళు అప్పుడే కరెక్ట్గా పనిచేస్తున్నాయని అర్థమై అసలు రెప్పలు వాల్చాలే అని అనిపించదు. అసలే నందుది ఫెయిర్ స్కిన్ టోన్, నాజూకుగా ఉన్న నడుము వంపు తను చూసిన సినిమా హీరోయిన్స్కి ఏమాత్రం తక్కువగా ఉండదు. డైరెక్ట్గా దగ్గర నుంచి చూస్తుండడం ఇంకా బాగున్నట్టే అనిపిస్తుంది. మనసు చలిస్తుంటే వద్దు వద్దు అనుకుంటూనే షివరవుతున్న చేతితో టీషర్ట్ మీద పట్టుకోబోయి నో అని కళ్ళు మూసేసుకుంటాడు. వద్దురా ప్రీతం, ఒకసారి టెంప్ట్ అయ్యే ఆ సరువుతో కమిట్ అయిపోయావు, బయటపడడానికి ఈ దెయ్యాన్ని చేసుకోవాల్సి వచ్చింది, మళ్ళీ అదే తప్పు చేసి ఇంకో గోతిలో పడకు అనుకుంటాడు. మళ్ళీ ఒళ్ళు తెలియకుండా పడుకుందని తిట్టుకుని జస్ట్ టీషర్ట్ సరిగ్గా వేద్దామని కళ్ళు మూసుకొని చెయ్యి పోనిస్తాడు. కానీ అది టీషర్ట్ కాకుండా నడుం మీద తాకి ప్రీతంకి కరెంట్ షాక్ కొడితే ఆ టచ్ నందుకి మెలకువ వచ్చేలా చేస్తుంది. ప్రీతంని కళ్ళు పెద్దవిగా చేసి చూస్తూ రేయ్ ఏం చేస్తున్నావు అని అరుస్తుంది నందు వెంటనే. అమ్మో మెలకువ వచ్చేసింది దీనికి అని కళ్ళు తెరుస్తాడు. ఏం చేయాలని వచ్చావురా నన్ను? చిచి, నేనేం చేయడానికి రాలేదు, తినడానికి నువ్వే రాలేదని వచ్చాను. నేను తినకపోతే నీకెందుకు? నాకు అవసరం లేదు కానీ మా డాడీకి కావాలి, ఆయన కోసం వచ్చాను. నువ్వు తినకుండా ఇక్కడ నిద్రపోతే మా డాడీ నన్ను వాయిస్తున్నాడు. అలాగైతే నన్ను లేపకుండా నా నడుము దగ్గర ఏం చేస్తున్నావు అని అరుస్తుంది నందు. నేనేం చేయలేదే బాబు, నీ టీషర్ట్ పైకి లేచిందని సర్దుతున్నాను. నందు లేచి కూర్చున్నప్పుడు కిందికి వచ్చేసిన టీషర్ట్ ప్రీతం అబద్ధం చెప్తున్నట్టు చూపిస్తుంది నందుకి. ఏయ్ ప్రామిస్, నిజంగా అందుకే చెయ్యొచ్చని అది కూడా కళ్ళు మూసుకొని, అందుకే కనిపించలేదు ఎక్కడ టచ్ చేస్తున్నానని. తప్పు చేసి దొరికిపోయిన వాళ్ళందరూ ఇలాగే కథలు చెప్తారు అని అంటుంది నందు. సేయ్ రాక్షసి, ఒకసారి చెప్తే అర్థం కాదా? అయినా నిన్ను ముట్టుకోకపోతే తట్టుకోలేనంత సీన్ లేదక్కడ. అవునా? మరి సిగ్గు లేకుండా మొన్న నన్ను అక్కడ ఇక్కడ టచ్ చేసి వీక్ చేయాలని చూసింది ఎవరో? వీక్ చేయాలని అంతే తప్ప నీకు టెంప్ట్ అయ్యి కాదు. మరి పెట్టిన ముద్దు నీ నోరు ముయ్యించాలని, అది ఇలా కూడా చెయ్యొచ్చు అని ప్రీతం మూతి మీద ఒక్కటి పీకుతుంది నందు. చురుక్కుమని దెబ్బ తగిలి కొడతావేంటే అని అరుస్తాడు కోపంగా. నువ్వు చేసిన పనికి ఇంకో 4 పీకాలి, ఒక్కదానితో సరిపెట్టాను, సంతోషించు. తలతిక్కల మెంటల్, చెప్తే అర్థం కదా? నిజంగానే టీషర్ట్ సరిచేయడానికే ముట్టుకున్నానే. నేను నమ్మను అంటుంది నందు పంతంగా. ప్రీతంకి ఒళ్ళు మండి, అప్పుడు కాదే ఇప్పుడు కావాలని ముట్టుకుంటాను, ఏం చేస్తావు అని టీషర్ట్ లోపలగా చేయి పెట్టి నడుముని చపాతీ పిండి నొక్కినట్టు నొక్కేస్తాడు. ఆ టైంకి ప్రీతం చేసిన పని నందుకి లవ్ ఫీల్ రాదు, కానీ కోపం మాత్రం కస్సున లేచి చెంప పగిలేలా కొడుతుంది చెంప మీద. ప్రీతం డీప్ షాక్లోకి వెళ్ళిపోతాడు తనని కొట్టిందని అర్థం చేసుకొని. ఇంకోసారి నన్ను వీక్ చేయాలని లేదంటే నన్ను ఏడిపించాలని నా ఒంటి మీద చెయ్యేస్తే నా రియాక్షన్ ఇంతకన్నా హార్స్ ఉంటుంది అని గుర్తుపెట్టుకో ప్రీతం అంటుంది నందు కోపంగా. You devil, how dare you, నన్నే కొడతావా? నువ్వు చేసిన పనికి ఒక్క దెబ్బతో వదిలేశాను, సంతోషించు. ఏం చేశానే? నీ డ్రెస్ సరిచేయాలనుకోవడం తప్ప. అది నిజమే అయితే మాటలతో కన్విన్స్ చేస్తే సరిపోతుంది, కానీ నువ్వు నీ పంతం కోసం నా బాడీని యూజ్ చేసావు. అయితే ఏంటి, నేనేమైనా బయట దాన్ని టచ్ చేశానా? నా పెళ్ళానివేగా. పెళ్ళామనే ఫీలింగ్ మనసులో ఉండాలి, శరీరాన్ని ముట్టుకొని హక్కు చూపించడానికి కాదు. తాళి కట్టావని ఏం చేసినా పడుండే హోమ్లీ టైప్ నేను అస్సలు కాదు. కాదని నాకు ముందే తెలుసే, అందుకేగా నీతో పెళ్ళిని నేను నరకం అనుకునేది. నోరు తెరిస్తే అరుపులు, కోపం, చెయ్యి లేస్తే కొట్టడమే తప్ప నీలో వైఫ్కి ఉండాల్సిన ఒక్క క్వాలిటీ ఉందా? నన్ననే ముందు నీలో హస్బెండ్కి ఉండాల్సిన ఒక్క క్వాలిటీస్ ఉన్నాయేమో చూసుకో ప్రీతం. ఉన్నా కానీ నీ దగ్గర చచ్చినా బెండ్ అవ్వనే నేను. అందుకే నీకు వైఫ్ చేసే సేవలు చెయ్యాలని నాకు లేదు. నువ్వు చేసినా చేయించుకోవడానికి నేను రెడీగా లేను, పోవే. ఒక 6 మంత్స్ ఓపిక పడితే నీ దారి నీది, నా దారి నాది. ఏంటి నువ్వనేది? డివోర్స్, విడాకులకి ప్లాన్ చేస్తున్నావా అంటుంది నందు ఆశ్చర్యంగా. మరి నీతో లైఫ్ అంతా ఇలాగే అడ్జస్ట్ అవుతాననుకున్నావా? నెవర్. ఆఫ్టర్ 6 మంత్స్ నీతో నా వల్ల కాదని ఇంట్లో చెప్పేస్తాను. నా బాధ చూడలేకైనా ఒప్పుకుంటారు. అప్పుడు నీకు నాకు రామ్ రామ్ అని దండం పెడతాడు ప్రీతం. నందు కళ్ళలో వద్దన్న వాటర్ వచ్చేస్తాయి. ఓడిపోతున్నానని ఏడుపొస్తుందా పాపం, నాతో పెట్టుకోకు అని ఆ కళ్యాణ్ను కూడా రాంగ్గా అర్థం చేసుకుని వెళ్ళిపోతాడు ప్రీతం. నందు మాత్రం నేల మీద కూలిపోయి తన నేచర్కి విరుద్ధంగా ఆ నైట్ అంతా నిద్ర లేకుండా కన్నీటితో సావాసం చేస్తుంది.
నందు ఏంటి అలా ఉన్నావు అని టిఫిన్ చేస్తూ ఉండగా అడుగుతారు గాయత్రి గారు. ఫేస్ రెడ్డిగా అయిపోయి కళ్ళు కూడా ఎర్రగా ఉంటాయి నైట్ నిద్రలేక. మహేంద్ర గారు కూడా చూస్తుంటే వర్క్ వల్ల సరిగా నిద్రపోలేదని చెప్తుంది. నీకు ఒక్కదానికి అంత కష్టంగా ఉంటే బొటిక్ నుంచి ఎవరినైనా హెల్పర్ని పిలిపించుకో అమ్మా అంటారు Mahendra. It's okay uncle, present అంత నీడ్ లేదు. ఇంకా నువ్వు అంకుల్ అని అంటున్నావు, కొంచెం టైం పడుతుంది సారీ అంటుంది కావాలని అంకుల్ అని పిలుస్తూ. ప్రీతం అనవసరంగా డివోర్స్ గురించి చెప్పేశానా, ఇంట్లో ముందే చెప్పేస్తుందేమో అనుకుంటూనే తినేసి తన రూమ్కి వెళ్ళిపోతాడు. వాడు నిన్నేదైనా అంటే నాతో చెప్పమ్మా, నీలో నువ్వు బాధపడకు అని అంటారు మహేంద్ర. అదేం లేదంకుల్, మీరంతా నాకు సపోర్ట్ చేస్తుంటే ప్రీతం మాత్రం ఏమంటాడు అని రాణి నవ్వుతో చెప్తుంది. సాహి జై కూడా అప్పుడే ఇంటికి తిరిగి వస్తారు. గాయత్రి గారు జైని హగ్ చేసుకుని కోపం పోయిందా నా మీద అని బాధగా అడుగుతుంటే, నీ మీద కోపం ఎందుకు మా, నాకు వర్క్ వల్ల ఉండిపోయానంతే అంటాడు. మీ ఆవిడ వస్తే గానీ ఇంటికి రావాలనిపించలేదంటే అని అంటే నవ్వుతాడు. సాయి మాత్రం సిగ్గుతో తల ఎత్తదు. ఎర్రగా అయిన ఇద్దరి కళ్ళను చూసి వెళ్ళి ఫ్రెష్ అవ్వండి, టిఫిన్ పంపిస్తాను, తినేసి రెస్ట్ తీసుకోండి అంటుంది. పైకెళ్తూ నందును కూడా పలకరిస్తారు ఇద్దరు. తేడాగా ఉన్న ఫేస్ను చూసి జై డౌట్ పడినా టైట్గా ఉండి తర్వాత అడుగుదామని వెళ్ళిపోతాడు. సాయి నందుతో కాసేపు మాట్లాడి జై వెనక ఫాలో అవుతుంది. నందు నువ్వు కూడా రెస్ట్ తీసుకో, నైట్ అంతా పనిలో ఉండకు అని గాయత్రి గారు చెప్తుంటే సరే అని ప్రీతం గదిలోకి వెళ్తుంది నందు. తను వెళ్ళడం చూశాక గాయత్రి గారు మహేంద్ర మాటల్లో పడతారు. వీడియో గేమ్లో బిజీగా ఉన్న ప్రీతం నందు తన బెడ్ ఎక్కితే ఏదో ఒకటి అనాలని రెడీ అవుతూ ఉంటే అతనికి ఛాన్స్ ఇవ్వకుండా బాల్కనీలో నుంచి తన ఓల్డ్ రూమ్కి వెళ్ళిపోతుంది నందు. డేస్ అన్నీ అలాగే పాస్ అవుతూ నందు ప్రీతంల పెళ్లి జరిగి 2 వీక్స్ దాటిపోతుంది. నందు ఇంట్లో వర్క్ చేసుకుంటూ ఉన్నప్పుడు సాయికి ఏమీ తోచక నందు దగ్గర కూర్చునేది. ముందే ప్రామిస్ చేసినట్టు నందు చిన్న చిన్న వర్క్స్ నేర్పించింది సాయికి. సాయికి ముగ్గులు డిజైన్స్ వేయడం బాగా వచ్చు ఆల్రెడీ. ఆ టాలెంట్తో డ్రెస్సెస్ మీద డిజైన్స్ ప్రింట్స్ కూడా వేయించేది నందు. డ్రెస్సెస్ డిజైనింగ్ అంటే ఏంటో ఏంటో క్లాసెస్ ఏమీ తీసుకోకుండానే నందు తన ద్వారా తొందరగా నేర్చుకుంటుంది సాహి. నందు అంత కాకపోయినా చాలా తక్కువ టైంలో ఎక్కువ వర్క్స్ నేర్చుకుని జైకి చూపించి అతన్ని షాక్ అయ్యేలా చేసింది. చదువుకో అంటే వంకలు చూపించే సాయికి ఆర్ట్స్లో ఇంట్రెస్ట్ ఉందని జై గ్రహించి నందు ఆఫీస్లో జాయిన్ అవ్వమని సలహా ఇస్తాడు. సాయి హ్యాపీగా సరే అంటే నందు ఇంకా హ్యాపీగా తన ఆఫీస్కి ఇన్వైట్ చేస్తుంది. తను వెళ్ళేటప్పుడు సాయిని కూడా తీసుకెళ్తానని చెప్పి అలా రోజులు గడుస్తాయి. గాయత్రి గారు 16 రోజుల పండగకి నందు పేరెంట్స్ని పిలిపించి చాలా గ్రాండ్గా జరిపిస్తారు. నందు గొడవ జరిగిన తర్వాత నుంచి ప్రీతంతో మాట్లాడడం పూర్తిగా మానేస్తుంది. అందుకే అప్పుడు కూడా సైలెంట్గా కూర్చుని ఉంటుంది. పసుపు తాడు తీసి ప్రీతం గోల్డ్ చైన్ వేస్తున్నా అతన్ని చూడదు, నవ్వదు. దీనికి కొవ్వు బాగా ఎక్కువ, నా అటెన్షన్ గ్రాబ్ చేయాలని చూస్తుంది అని తిట్టుకుంటాడు ప్రీతం.
జై సాహిలు ఇదంతా ఫస్ట్నే గెస్ చేసినా అప్పటికే చాలాసార్లు వాళ్ళిద్దరి మధ్యన వెళ్ళారని, మళ్ళీ వెళ్ళి మూడో మనిషి జోక్యం వద్దని ఆగిపోతారు. ఆ నెక్స్ట్ డే నుంచి నందు తన ఆఫీస్కి వెళ్ళిపోతుంది. ప్రీతం మహేంద్ర గారి ఆఫీస్కి వెళ్ళిపోతాడు అక్కడ ఎండీగా చేస్తూ. నందుతో పాటుగా సాయి కూడా వెళ్ళి వర్క్ నేర్చుకుంటుంది ప్రాక్టికల్గా. ఇంట్లో జైతో పర్సనల్ లైఫ్ హ్యాపీ. తనకి ఎలాంటి ప్రొఫెషన్ లేదు, చదువు కూడా లేదనుకుంటే ఇప్పుడు ఆ బాధ లేకుండా మంచి డిజైనర్ అయ్యే స్టేజ్ స్టార్టింగ్లో ఉంటుంది సాయి. ఆ సంతోషం తన ఫేస్లో హ్యాపీనెస్ని తెచ్చేస్తే పుట్టినప్పటి నుంచి పడిన కష్టాలకి కార్చిన కన్నీటికి రెట్టింపు సంతోషం అనుభవిస్తూ చీకు చింత లేకుండా గడుస్తుంది సాయి జీవితం. జై కూడా సాయి ప్రేమతో కొత్త అనుభవాలను చూస్తూ రొమాంటిక్ లైఫ్ని ఎంజాయ్ చేస్తాడు. ప్రీతం నందుకి విడాకులిచ్చే రోజు కోసం వెయిట్ చేస్తుంటే నందు మాత్రం లైఫ్ మీద హోప్స్ మర్చిపోయి రోబోట్లాగా మారుతుంది. ఫ్యామిలీ వరకు నార్మల్గానే ఉంటూ తన ఇండివిజువాలిటీ కోల్పోకుండా ధైర్యంగా ఉంటుంది. అలా ఇంకొన్ని డేస్ పాస్ అయ్యాక ఒకరోజు సాహికి కొంచెం హెల్త్ బాగోలేదని ఇంట్లో ఉండిపోతే నందు ఒకటే ఆఫీస్కి వెళ్తుంది. ప్రీతం ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తుంటే మహేంద్ర గారు పిలిచి నందుని పిక్ చేసుకుని ఇంటికి తీసుకెళ్ళమని చెప్తాడు. నేనెందుకు డాడ్, దానికి కారు ఉందిగా. తన కారు నిన్న సర్వీసింగ్కి వెళ్ళింది ప్రీతం. మార్నింగ్ జై డ్రాప్ చేస్తాడు, ఇప్పుడు వాడికి కుదురుతుందో లేదో. అయితే మాత్రం క్యాబ్కి పోవచ్చుగా, నాకెందుకు చెప్తున్నారు? నీ భార్యని నీ అన్న డ్రాప్ చేశాడని చెప్తుంటే కొంచెం కూడా సిగ్గు అనిపించడం లేదా నీకు? పిక్ చేసుకోమంటే నాకెందుకు అంటున్నావు? మరి ఎవరికి కావాలి ప్రీతం అని అరుస్తారు మహేంద్ర. అబ్బా, దీనికి క్లాస్ ఎందుకులే డాడ్, పిక్ చేసుకోవాలి అంతేగా, వెళ్తానులే అని నందు ఆఫీస్ దగ్గర కారు ఆపి లోపలికి వెళ్తాడు ప్రీతం. ఎప్పుడూ వచ్చే కస్టమర్ కాబట్టి స్టాఫ్ కలెక్షన్ చూపిస్తామంటే లేదని అంటారు వాళ్ళు. లేకపోవడం ఏంటి, నేను తన కోసమే వచ్చాను అంటాడు ప్రీతం. అప్పుడే నందు క్లోజ్ ఫ్రెండ్ రాగిని వచ్చి వాట్స్ గోయింగ్ ఆన్ here అంటుంది సీరియస్గా. నందు మ్యామ్ కోసం అడుగుతున్నారు ఈసారు, లేరని చెప్తున్నాం అని స్టాఫ్ అంటే వాళ్ళని వెళ్ళిపోమని చెప్పి ప్రీతంని చూస్తుంది రాగిని. నిజంగానే లేదా నీ ఫ్రెండు, లేక నన్ను రప్పించి కూడా లేరని అబద్ధం చెప్తుందా అంటాడు ప్రీతం. అలా ఎందుకు చెప్తుంది, తనకేం పని, గంట నుంచి నీకోసం వెయిట్ చేసి చేసి నా స్కూటీ తీసుకుని వెళ్ళిపోయింది. అలా వెళ్ళేదానికి నన్ను రమ్మనడం దేనికో, మా డాడీతో తిట్లు కూడా తిట్టించింది దొంగ మొహంది, కావాలని చేస్తుంది నాటకాల రాని, చెప్తాను దాని సంగతి అని సనుగుతూ వెనక్కి తిరుగుతుంటే ఏం చేస్తావు అంటుంది రాగిని పిచ్చకోపంగా. ఈ పెళ్ళేంటి నా మీద ఎగురుతుంది అని ఆగి చూస్తాడు ప్రీతం. రాగిని చేతులు కట్టుకుని నమిలి మింగేసేలా చూస్తూ అడిగేది నిన్నే, ఏం చేస్తావు వెళ్ళి నందుని అంటుంది. నీకు చెప్పాలా? చెప్పి తీరాలి. నీకెందుకు చెప్పాలి, నువ్వెవరు అడగడానికి? ఇవాళ నందు లైఫ్ నాశనం అవ్వడానికి నేను కూడా ఒక కారణం. ఆ గిల్టీతోనే ఇంకా దాని సిచ్యువేషన్ వర్స్ట్గా అవ్వకూడదని కోరుకునే వెల్ విషర్ కమ్ ఫ్రెండ్ని.
నీ వల్ల దాని లైఫ్ నాశనం అయిందా ఎలాగా అంటాడు ప్రీతం. నీకు ప్రపోజ్ చేయమని నేనే ఫోర్స్ చేసి డేట్ అరేంజ్ చేశాను. అదెంత తప్పో ఇప్పుడు తెలుస్తుంది. అసలు నేనే ఆ పని చేసి ఉండకపోతే ఇప్పుడు నువ్వు నందు లైఫ్లో ఉండేవాడివే కాదు. ప్రేమ దక్కకపోయినా ప్రశాంతత అయినా దక్కేది. యూ, నాకు ప్రపోజ్ చేయడం వల్ల దాని లైఫ్ నాశనం అయిందా అని కోపంగా అంటాడు ప్రీతం. 100%. అసలు అది నిన్ను ఎంత ప్రేమించిందో తెలుసా నీకు? 4 ఏళ్ళుగా పిచ్చిదానిలా నీ మాయలో పడిన వన్ సైడ్ సైలెంట్ లవర్. అన్నిటికీ డేరింగ్ ఉండే నందుకి నీకు ప్రపోజ్ చేయడానికి భయపడేది. కాదంటే నీతో ఉన్న ఫ్రెండ్షిప్ కూడా పోతుందని, తనని హేట్ చేస్తావని భయం. నేనే నువ్వు మంచోడివి అనుకున్నాను. నందు కన్నా ముందే ఇంకొకరిని లైఫ్లోకి తెచ్చుకుంటావేమో అని దాని బాధ చూడలేక ఎంకరేజ్ చేసి ప్రపోజ్ చేయమని పంపించాను. కానీ అప్పటికే మేం భయపడింది జరిగిపోయింది. నందు భయపడినట్టు నీ ఫ్రెండ్షిప్ కూడా దూరమై దాన్ని హేట్ చేస్తున్నావు. ఎవరి కోసం? నీకోసమే మాట్లాడింది, నీతో దెబ్బలు తింది, అవమానించినా నీ లైఫ్ బాగుండాలి అనుకుంది. ఏమన్నావు నువ్వు? అది అసలు ఆడపిల్లే కాదని కదా అన్నావు. అవునులే, ముక్కుసూటిగా మాట్లాడి మొహమాటం లేకుండా మనసులో ఉన్నది చెప్పేవాళ్ళు మీకు పొగరు పట్టిన మగరాయిల్లాగే కనిపిస్తారు. ఆ సరువులాగా గంపెడు మేకప్ వేసుకుని కన్నీళ్లు రాలుస్తూ అందంతో పడేస్తే అది ఆడతనంలా ఫీల్ అవుతారు. ఛీ, ఇలా మనసుని కాకుండా పై పై మెరుగులు కపట నాటకాలు చూసి ప్రేమ అనుకుంటున్నారు కాబట్టే అమ్మాయి చేతుల్లో దారుణంగా మోసపోతున్నారు సిగ్గు లేకుండా. మీలాంటి వాళ్ళకి నిజాయితీగా ఉండే అమ్మాయిలు కనిపించరు. కనిపించినా వాళ్ళని అమ్మాయిల్లా చూడరు. కావాల్సింది నీకు సరువు చేతిలో మోసపోవడం. అసలేమనుకుంటున్నావు నువ్వు? నందు తలుచుకుంటే తన స్టేటస్కి, అందానికి, వ్యక్తిత్వానికి నీకన్నా డబ్బున్న వాడిని, అందగాన్ని, మంచోన్ని తీసుకొచ్చి పెళ్లి చేయగలరు తన పేరెంట్స్. అది నీ మీద మోజుపడి వెనకపడట్లేదు. లవ్ వరకు వెళ్ళే తప్పు చేసిందనుకుంటే ఇప్పుడు పెళ్లి కూడా చేసుకుని ఇంకా ఎక్కువ బాధపడుతుంది. విడాకులకి రెడీగా ఉండమని చెప్పావంట. పోనీలే, ఈ ఒక్క విషయంలో అయినా నందు లైఫ్ బాగుపడి డెసిషన్ తీసుకున్నావు. అప్పుడైనా దాని మొహంలో నవ్వు చూస్తావేమో. జీవితాన్ని బుగ్గిపాలు చేసుకుని ఎంత హ్యాపీగా ఉంటావో కూడా చూస్తాను. సాహి మేడంని చూపించి తను అలా ఉండాలి అమ్మాయి అంటే అని అనే ముందు జైసార్లాగా భార్యలో మంచి చెడుల్ని ఒకేలాగా తీసుకుని ప్రేమించే మనసు నీకుందా లేదా అని ప్రశ్నించుకొని అనాలి. ఇంకోసారి నందు నేను హర్ట్ చేసినట్టు నాకు తెలిసిందో అది ఊరుకున్నా నేను ఊరుకోను. పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, మెంటల్ టార్చర్ చేస్తున్నావని, ఖబర్దార్ అని వేలు చూపించి బెదిరించి వెళ్ళింది రాగిని. బోదర కప్పలా నోరు తెరుచుకొని చూస్తుండిపోయిన ప్రీతం 10 మినిట్స్కి నార్మల్ అయి, అమ్మో ఏంటి పిల్ల నించోబెట్టి ఇంత పెద్ద క్లాసు పీకింది, ఛీ నాకు బుద్ధి లేదు ఇక్కడికి వచ్చినందుకు అని తిట్టుకుంటూ వెళ్ళిపోతాడు ఇంటికి. నందు అవసరమైన షాపింగ్ చేసుకోవడానికి వెళ్ళడంతో ఇంకా ఇంటికి రాదు.
ప్రీతం రాగానే నందు ఏది నాన్న అంటారు గాయత్రి గారు. అదేంటి మామ్ ఇంటికి రాలేదా? ఆఫీస్ నుంచి వెళ్ళిపోయిందని చెప్పింది తన ఫ్రెండు. అర్జెంట్ షాపింగ్ ఉంటే చూసుకొని వస్తానని నాతో చెప్పింది అత్తయ్య గారు. రాగిణి స్కూటీ తీసుకుందంట అంటుంది సాహి స్టెప్స్ దిగుతూ. ప్రీతం ఆఫీస్కి వెళ్తే రాగిణి స్కూటీ ఎందుకు తీసుకుంది అంటారు గాయత్రి. మామ్ నేను వెళ్ళేసరికి తను వెళ్ళిపోయింది, నాకు ట్రాఫిక్ వలన కొంచెం లేట్ అయింది. గాయత్రి గారు సాహి సరే అంటారు కానీ ఇంకేం అడగరు, వాళ్ళ మధ్య కోల్డ్ వార్ గురించి తెలుసు కాబట్టి. ప్రీతం హమ్మయ్య అని పైకి వెళ్ళిపోతాడు. బెడ్ మీద వాలి టైర్డ్గా ఉంది వాళ్ళ, కాసేపు పడుకోవాలని కళ్ళు మూసుకుంటే రాగిని చీత్కారంగా చూస్తున్న చూపే గుర్తుకొస్తుంది. అంత వర్స్ట్గా బిహేవ్ చేస్తున్నాను నేను, అయినా నాలుగేళ్ళుగా లవ్ చేస్తుందా ఇది నన్ను? మరి అప్పుడే చెప్పి సావచ్చుగా, సరు నా లైఫ్లోకి వచ్చేదే కాదు. అప్పుడేమో లేట్ చేసి ఇప్పుడొచ్చి నా దుంప తెంచుతుంది. చిచి, అయినా నేనెందుకు అది నాకు ముందే ప్రపోజ్ చేయాలని అనుకుంటున్నాను? అమ్మో, అప్పుడు చెప్పేస్తే నేను ఒప్పుకుని ఉంటే ఈ టార్చర్ నాలుగేళ్ల ముందే స్టార్ట్ అయ్యేది. నాకొద్దు స్వామి అనుకుంటూ డోర్ దగ్గర చూస్తాడు. తనలో తానే మాట్లాడుకుంటూ ఉంటే నందు వింతగా చూస్తూ డోర్ దగ్గరే ఆగిపోతుంది షాపింగ్ బ్యాగ్స్ తోటి. ప్రీతం సరిగ్గా కూర్చున్నాక పట్టించుకోకుండా బాల్కనీలోకి వెళ్తుంది అటు నుంచి తన రూమ్లోకి వెళ్ళడానికి. కానీ 1 మినిట్ అవ్వకుండానే అక్కడ ఒక పెద్ద సౌండ్ రావడంతో ప్రీతం బెడ్ దిగి వెళ్ళి చూసి షాక్ అవుతాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.